రండి రండి, ఇంట్లోనే షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చల్ల చల్లగా ఇంట్లో షర్బత్ తాగితే ఎంత బాగుంటుందో ఒకసారి ఈ వీడియోని అయితే చూడండి. ఇవాళ సండే స్పెషల్ అయితే నాన్ వెజ్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే నార్మల్ ఎగ్ ఫ్రై చేసేసుకొని కొబ్బరి కూర చేశాను అనమాట. అందుకే ఇవాళ షర్బత్ చేస్తున్నా. ఈ షర్బత్ వచ్చేసి స్టాక్ చేసుకుంటాం అనమాట మనము, అంటే బాటిల్స్ బయట దొరుకుతుంది. అది ఇక్కడ పూణేలో అయితే అసలు దొరకదు. ఇప్పటి వరకు నేను వచ్చాను కానీ పూణేలో అయితే నాకు ఎక్కడ షర్బత్ అయితే కనిపించట్లేదు, దొరకదు కూడా నాకు తెలిసి. అయితే నేను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు షర్బత్ బాటిల్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చేసుకోవాలని చెప్పేసి, సమ్మర్ వస్తే కనుక ఇంకా మిషన్ కుడతాను కాబట్టి సో నా కోసం కూడా బాగుంటుందని చెప్పి బాటిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు షర్బత్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూడండి. ఈ షర్బత్ చేయాలంటే పక్కా ఇందులో కన్ఫామ్గా మనకి సోడా కావాలన్నమాట. అంటే ప్లెయిన్ సోడా దొరుకుతుంది కదా, అది మనకి కావాలి. ఇక్కడ షర్బత్ అయితే నేను అన్ని గ్లాసులలో వేసుకున్నాను అనమాట. అంటే 2 స్పూన్లు 3 స్పూన్లు అలా వేసుకోవచ్చు, మన అందాస్ అనమాట. ఇలా అన్ని గ్లాసులలో వేసేసుకొని షర్బత్ ఇందులో మాత్రం నేను అన్ని గ్లాసులకి షర్బత్తులోకి సోడా వేస్తున్నాను అనమాట. అంటే ప్లెయిన్ సోడా. మనం మామూలుగా అయితే ప్లెయిన్ సోడా వేసేసుకొని కొంచెం కూల్ వాటర్ లేదా ఐస్ ముక్కలు కనుక వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఎందుకంటే డైరెక్ట్గా అంత మొత్తము సోడా వేసేసాను.
బాటిల్ అంతా ఒక బాటిల్ ఉంటుంది కదా,
బాటిల్ అంతా సోడా వేసేసుకొని ఇందులో కలిపాను. ఇప్పుడు చియా సీడ్స్ ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ చియా సీడ్స్ వేసుకోవడం వల్ల మనకి వేడి అనేది కంట్రోల్ చేస్తుంది. బాడీ వేడిగా ఉంటుంది కదా సమ్మర్ సీజన్లో అయితే ఇలా షర్బత్ ఇంట్లోనే ట్రై చేసి మీరు తాగండి, చాలా బాగుంటుంది. బాటిల్ 150 పడుతుంది అనమాట బయట అయితే. నేను ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఒక బాటిల్ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు చియా సీడ్స్ వేసిన తర్వాత నేను ఇందులో చక్కెర నీళ్ళు వేస్తున్నాను అనమాట. అంటే చక్కెర కరగబెట్టుకొని ఇందులో వేస్తున్నాను. ముందే అందులో కొంచెం చక్కెర పాకం కలిసే ఉంటుంది షర్బత్తులో. నేను మళ్ళీ ఇందులో కొంచెం చక్కెర కరగబెట్టేసి ఇందులో ఒట్టి వాటర్ వేసాను అనమాట. ఇలా వాటర్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో అన్ని గ్లాసులలోకి నిమ్మకాయలు అయితే కలుపుతున్నాను అనమాట. అంటే నిమ్మకాయ పిండి వేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇలా తాగామంటే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలా ఖచ్చితంగా షర్బత్ చేసుకొని తాగండి, చల్ల చల్లగా చాలా మంచిది అనమాట ఇలా తాగడము. అన్ని గ్లాసులలోకి అయితే నేను నిమ్మకాయలు ఒక 2 నిమ్మకాయలు తీసేసుకొని అన్నిట్లలో పిండాను. నాకైతే నిమ్మకాయ ఎక్కువ పులుపు ఉంటే తాగుతాను కాబట్టి, కొంచెం స్వీట్ ఇష్టం ఉండదు కాబట్టి ఎక్కువ అయితే నిమ్మకాయనైతే పిండేస్తున్నాను నేను. మొత్తం అంతా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో చియా సీడ్స్, చక్కెర నీళ్ళు, అలాగే నిమ్మకాయ, ఇంకా సోడా ఇవి ఉంటే చాలు. అంటే ఒకసారి మనం తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సోడా కానీ ఇంకా షర్బత్ బాటిల్ మనం డైలీ ఇలా చేసుకొని పిల్లలకి ఇచ్చినా మనం తాగినా కూడా చాలా బాగుంటుంది. షర్బత్ అయితే నాకు చాలా ఇష్టము. మన ఆంధ్రాలో అయితే ఎక్కడ చూసినా సరే ఇప్పుడు సమ్మర్ సీజన్లో అయితే ఖచ్చితంగా షర్బత్ అయితే అమ్ముతారు. ఇక్కడ మాత్రం పూణేలో అస్సలు దొరకదు. అందుకని చెప్పి నేను మొన్న వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సమ్మర్ సీజన్లో చల్ల చల్లగా షర్బత్ అయితే రెడీ చేశాను. చూసారు కదా, షర్బత్ అయితే చూడ్డానికి కలర్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుంటుందో మీరు తప్పకుండా ట్రై చేయండి. బయట అయితే బాటిల్ దొరుకుతుంది, తెచ్చి ఇలా ట్రై చేసి తాగండి. చూసారు కదా, షర్బత్ అయితే రెడీ అనమాట. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
టేస్టీ ఇంట్లోనే రెడీ చేసిన షర్బత్ అయితే రెడీ. ఇందులో 6 గ్లాసెస్ ఉన్నాయన్నమాట. ఈ 6 గ్లాసెస్ వచ్చేసి 5 గ్లాసెస్ మా ఫ్యామిలీ మెంబర్కి, ఎక్స్ట్రా ఉండేది మీ అందరి కోసం. సూపర్.